హలో అండి, నా పేరు doctor Gutta Lokesh, consultant intervention pulmonologist at Manipal Hospitals, Vijayawada. ఈరోజు మనకి చలికాలంలో ఊపిరితిత్తుల ఇన్ఫెక్షన్స్ ఎందుకు ఎక్కువ వస్తాయి, లంగ్ ఇన్ఫెక్షన్స్ కావచ్చు, అలాగే దగ్గు, ఆయాసం, పిల్లి కోతలు అవన్నీ ఎందుకు ఎక్కువ వస్తాయి అనేది మనకి ఈరోజు మాట్లాడుకుందాము. ముఖ్యంగా దీనికి రెండు కారణాలండి. ఒకటి ఎలర్జీ అండ్ ఆస్తమా, అలాగే ఇంకొకటి ఇన్ఫెక్షన్. ముందు ఎలర్జీ అండ్ ఆస్తమా గురించి మాట్లాడుకుందాము. ఈ చలికాలంలో ఎప్పుడైతే టెంపరేచర్ ఫాలో అవుతుందో చాలామందికి ఏంటంటే బాడీ టెండెన్సీ ప్రకారం వాళ్ళకి ఈ శ్వాసకోశ నాళం ఒక ఇరిటేట్ అయ్యి ముక్కు దగ్గర నుంచి లంగ్స్ వరకు కూడా ఫ్లెమ్ అనేది ఎక్కువగా ఫామ్ అవుతుంది. దీనివల్ల వాళ్ళకి ఎక్కువగా తరచూ దగ్గు రావడము, అలాగే పిల్లి కూతురు రావడము, అలాగే ఆయాసం రావడము, ఇట్లా రకరకాల సిమ్టమ్స్ అనేవి ఉంటాయి. మెయిన్గా దీనికి రీజన్ ఏంటంటే ఎక్కువ టెంపరేచర్ బాగా చల్లగా అయిపోవడం వల్ల కావచ్చు, డస్ట్ ఎక్స్పోజ్ ఎక్కువ అవటం వల్ల కావచ్చు, అలాగే ఇట్లా ఇతరత్ర రీజన్స్ ఉంటాయి. ఈ రీజన్స్ వల్ల వాళ్ళకి ఆస్తమా అనేది బాగా ఎక్కువ అవుతుంది, ట్రిగర్ అవుతుంది. వీటిని వాడుక భాషలో చాలామంది ఎలర్జీ అంటారు, ఆస్తమా అంటారు, బ్రాంకైటిస్ అంటారు, ఎలర్జిక్ బ్రాంకైటిస్ అంటారు, నిమ్ అంటారు తెలుగులో. సో ఇట్లా రకరకాలుగా ఉంటుందన్నమాట పేరు. బట్ ఏ రీజన్ ఏదైనా కానీ దీనికి స్పెసిఫిక్గా ఈ వింటర్ సీజన్లో ఎక్కువ మందికి ఎక్కువ ఎఫెక్ట్ అవుతూ ఉంటారు. సో ఇట్లాంటి వాళ్ళు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి ముందుగా? సో ముందుగా ఏంటంటే ఇట్లాంటి వాళ్ళు బయటకు వెళ్తున్నప్పుడు కంపల్సరీ మాస్క్ పెట్టుకోవాలి. ఎందుకంటే డస్ట్ ఎక్స్పోజ్ అయితే ఇమీడియట్గా ఎలర్జీ అనేది ఎక్కువ అవకాశం ఉంటుంది. కాబట్టి బయటకు వెళ్ళినప్పుడు, బైక్ మీద వెళ్ళినప్పుడు కావచ్చు, అలాగే ఏ కార్లో వెళ్తున్నప్పుడు ఏసీ ఫిల్టర్స్ కూడా డైరెక్ట్గా మనకి ఫేస్ తగలడం వల్ల ఏసీ ఫిల్టర్స్ డైరెక్ట్ క్లీన్ చేసి లేకపోతే దానివల్ల కూడా చాలామందికి కూడా ఎలర్జీ ఆస్తమా అనేది ఎక్కువ అవుతూ ఉంటుంది. అలాగే ఈ మధ్యలో వింటర్ అయినా సమ్మర్ అయినా అందరూ కూడా నైట్ ఏసీ అనేది ఆన్ చేసి పెట్టుకుంటున్నారు. దానివల్ల కూడా ఏసీలో ఫంగస్ అనేది ఉండడం వల్ల ఆస్తమా అనేది ఎక్కువగా ఉంటుంది. సో ఈ సిమ్టమ్స్, అలాగే బయటకు వెళ్ళినప్పుడు చెవులు, ముక్కు, గాలి ఎవరికైతే ఈ ప్రాబ్లం ఉందో అవి మనం కవర్ చేసుకోవాలి. మీరు చూసే ఉంటారు చిన్నపిల్లలకు చాలామందికి మంకీ క్యాప్స్ అవి వేస్తూ ఉంటారు, ఎట్లా బయటకు వెళ్ళినప్పుడు చల్లగాలి తగిలితే జలుబు దగ్గు వస్తూ ఉంటుందని. సో అట్లా ఎందుకు రీజన్ అంటే దీని గురించి మనకి ఇవి ఎక్స్పోజ్ అయినప్పుడు మనకి చల్లగాలి కావచ్చు, డస్ట్ కావచ్చు, అలాగే చల్లని వాటర్ కావచ్చు తీసుకున్నప్పుడు వీళ్ళకి ట్రిగ్గర్ అవుతాయి, ఎలర్జీ అనేది ట్రిగ్గర్ అయ్యి ఫ్లెమ్ ఫామ్ అయ్యి విండ్ పైప్స్ మనకి గాలి తీసుకోవడానికి ఇబ్బందిగా ఉంటుంది. నైట్ అంతా కూడా నిద్రపోకుండా దగ్గుతూ ఉంటారు, బ్రీతింగ్ డిఫికల్టీ చాలా ఎక్కువ ఉంటుంది. ఒకసారి వస్తే తగ్గడానికి చాలా టైం పడుతుంది అనమాట. తగ్గడానికి సరిగ్గా మందులు వాడకపోతే వన్ మంత్ కూడా పట్టొచ్చు. సో అందుకనే ఎస్పెషల్లీ ఇవి వచ్చినప్పుడు ఏం చేయాలి, ఎప్పుడైతే ఇవి వన్ వీక్ కంటే దగ్గు ఎక్కువగా ఉందో మీకు ఎలర్జీ అని అనిపిస్తే ఫస్ట్ బేసిక్ థింగ్ చేసుకోవాలని ఒక చెస్ట్ ఎక్స్రే కావచ్చు, ఒక లంగ్ ఫంక్షన్ టెస్ట్ అనేది ఒక పిఎఫ్టీ అని ఉంటుంది. అలాగే మనకి బేసిక్ టెస్ట్లు ఉంటాయి, ఇస్నోఫిల్ కౌంట్ ఎంత ఉంది, ఇన్ఫెక్షన్ ఉందా లేదో తెలుసుకోవడానికి సిఆర్పి అనే బ్లడ్ మార్కరు, బ్లడ్ కౌంట్స్, ఇవన్నీ బేసిక్ టెస్ట్స్ ఉంటాయి. ఇవి చేయించుకొని ఇన్ఫెక్షన్ లేదా నిర్ధారణ చేసుకుని ఓన్లీ ఎలర్జీ ఉందనుకుంటే కనుక ఇన్హేలర్స్ అనేది వాడటం ఎంతైనా అవసరం. ఇన్హేలర్స్ వాడకుండా చాలామంది ఏం చేస్తారంటే మన దగ్గరికి వచ్చినప్పటికీ యాంటీబయాటిక్స్ వాడుతూ ఉంటారు. యాంటీ అంటే కామన్గా అందుబాటులో ఉన్న యాంటీబయాటిక్స్ అజిత్రోమైసిన్ కావచ్చు, ఎమాక్సిలిన్ క్లావులనేట్ కావచ్చు, ఇవన్నీ చాలామందికి ఇంట్లో పారాసెటమాల్ ట్యాబ్లెట్ లాగా అందరికీ ఉంటాయి. సో చాలామంది వాడి దాని తర్వాత తగ్గకపోతే మా దగ్గరికి వస్తూ ఉంటారు. సో అందరు తెలుసుకోవాల్సింది ఏంటంటే ఎలర్జీకి యాంటీబయాటిక్ ఇస్తే తగ్గదు. సో యాంటీబయాటిక్ ఇవ్వటం వల్ల అన్నెసరీగా మనం అవసరం లేకుండా యాంటీబయాటిక్ వాడితే అవసరమైనప్పుడు ఆ యాంటీబయాటిక్ పనిచేయదు మనకి. సో అందుకని ఎప్పుడైతే మీరు ఇన్ఫెక్షన్ కాదు ఎలర్జీ అని తెలుసుకుంటారో యాంటీబయాటిక్ అసలు యూజ్ చేయొద్దు. యూజ్ చేయ ఎప్పుడు యాంటీబయాటిక్ యూజ్ చేయాలి? ఒకవేళ ఫీవర్ వస్తూ ఉన్నా, అలాగే మనం కప్పంలో కనుక గ్రీన్ కలర్ ఫ్లెమ్ వచ్చి టర్న్ ఎల్లో కానీ గ్రీన్ కలర్లో ఉంటే అప్పుడు ఒక ఇన్ఫెక్షన్ అయినట్టు దాని అర్థం. అప్పుడు యాంటీబయాటిక్ డాక్టర్ పర్యవేక్షణలో వాడవచ్చు మీరు. లేకపోతే ఓన్లీ ఒక యాంటీహిస్టమిన్ అంటే అందరు కామన్గా అందుబాటులో ఉన్న మాంటెలుకాస్ట్ లెవోసెటిరిజిన్ కాంబినేషన్ కావచ్చు కావచ్చు అలాగే ఫెక్సోఫెనడిన్ కాంబినేషన్ ఎలెగ్రామ్ అని అంటాము. ఇట్లా కొన్ని రకరకాల కాంబినేషన్ ఉంటాయి యాంటీహిస్టమిన్స్. ఇవి యాంటీహిస్టమిన్ కంపల్సరీ వాడాలి. దాంతోపాటు ఒక ఇన్హేలర్, ఇన్హేలర్ అనేది ఇన్హేలర్ వాడడమే కాదు, కరెక్ట్గా ఇన్హేలర్ ఎలా వాడాలో కూడా తెలుసుకోవాలి టెక్నిక్. నేను ఇన్హేలర్స్లో చాలా రకాలు ఉంటాయి మనకి. డిపి డ్రై పౌడర్ ఇన్హేలర్స్ ఉంటాయి, అలాగే రెగ్యులర్ ఇన్హేలర్స్ ఉంటాయి, అలాగే బ్రెత్ యాక్చుయేటెడ్ ఇన్హేలర్స్ ఉంటాయి. సో ఒక్కొక్క దానికి ఒక టెక్నిక్ ఉంటుంది. సో చాలామంది ఇన్హేలర్ వాడుతూ ఉంటారు కానీ డాక్టర్ రాశారని చెప్తారు కానీ కరెక్ట్గా టెక్నిక్ వాడరు. సో చాలామందికి తగ్గట్లేదు అంటే అంటే వాళ్ళ టెక్నిక్ సరిగ్గా వాడలేదు దాని అర్థం. సో డెఫినెట్గా ఇన్హేలర్ అనేది వాడటమే కాకుండా కరెక్ట్గా వాడడం తెలుసుకోవాలి. మీరు ఎప్పుడైతే ఏ డాక్టర్ అయితే మీకు ప్రిస్క్రైబ్ చేస్తారో వాళ్ళు కంపల్సరీగా డాక్టర్ గారు ఎలా వాడాలి అని చెప్తారు. ఎందుకంటే ఫార్మసీలో వాళ్ళు మీరు మెడికల్ షాప్లో కొన్న వాళ్ళకి తెలియకపోవచ్చు ఎలా వాడాలి ఏంటి అనేది. సో ఇన్హేలర్స్ అనేది కరెక్ట్గా వాడాలి. నెక్స్ట్ టాపిక్ అనేది డెఫినెట్గా ఇన్హేలర్స్ వాడితే ఈ ఎలర్జీ ఆస్మా కంట్రోల్లో ఉంటుంది. సో నెక్స్ట్ ఇన్ఫెక్షన్ గురించి మాట్లాడుకుందాం. సో ఇన్ఫెక్షన్స్ ఈ చలికాలంలో ఇన్ఫెక్షన్స్ చాలా ఎక్కువ వస్తూ ఉంటాయి. అంటే మనకి ఇన్ఫ్లుయెంజా ఫ్లూ ఇన్ఫెక్షన్ కావచ్చు, అలాగే న్యూమోకోకల్ న్యూమోనియా కావచ్చు, అలాగే కొంతమందికి ఇన్ఫ్లుయెంజా వచ్చిన తర్వాత సెకండరీ బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షన్స్ అంటాము, అలాగే సెకండరీ ఫంగల్ ఇన్ఫెక్షన్స్, ఇవన్నీ కూడా ఎక్కువ వస్తూ ఉంటాయి. అలాగే మనం ట్రావెల్ చేసి వచ్చినప్పుడు చాలామంది చూసే ఉంటారు. అంటే ఎప్పుడైనా ఎక్కువ ట్రావెల్ హైదరాబాద్లో వచ్చినప్పుడు కావచ్చు, లేకపోతే తిరుపతి వెళ్ళినప్పుడు కావచ్చు, ఏదైనా పుణ్యక్షేత్రాలకు వెళ్ళి వచ్చినప్పుడు కావచ్చు, చాలామందికి కోల్డ్ కాఫ్ వస్తూ ఉంటుంది. సో ఇవన్నీ ఎందుకు వస్తుంటే ఎక్కువ మందికి ఫ్లూ ఇన్ఫెక్షన్ అనేది వస్తుంది అనమాట ట్రావెల్ చేసినప్పుడు. సో అలాగే చలికాలంలో ఈ తీవ్రత అనేది ఎక్కువగా ఉంటుంది ఫ్లూ ఇన్ఫెక్షన్. సో ఇవి ఇన్ఫెక్షన్ ఎప్పుడైతే viral ఇన్ఫెక్షన్ వస్తుందో చాలామందికి సెల్ఫ్ లిమిటింగ్ అంటే నార్మల్గానే తగ్గిపోద్ది. ఒకరోజు ఫీవరు, రెండు రోజులు దగ్గు, అలాగే బాడీ పెయిన్స్ కొన్ని రోజులు ఉంటే తగ్గిపోతుంది, చాలామందికి తగ్గిపోతుంది. కానీ ఒక twenty to thirty percent members మటుకు ఎక్కువగా ఉండడము, కాఫ్ తగ్గకపోవడము, ఫీవర్ ఎక్కువగా అవటము, అలాగే న్యూమోనియాలా ఫా ఫామ్ అవడము, కొంతమందికి రెండు లంగ్స్ కూడా డ్యామేజ్ అయిపోయి వెంటిలేటర్ మీద వెళ్ళే పరిస్థితి కూడా రావచ్చు ఈ ఫ్లూ ఇన్ఫెక్షన్ వల్ల. ఎంత సింపుల్ ఫ్లూ ఇన్ఫెక్షన్ వల్ల అంటే సింపుల్గా ఏమీ హాస్పిటల్కి వెళ్ళకుండా తగ్గిపోయే వాళ్ళు ఎక్కువ మంది ఉంటారు. అదే ఫ్లూ ఇన్ఫెక్షన్తో హాస్పిటల్ అడ్మిట్ అయ్యి రెండు లంగ్స్ డ్యామేజ్ అయిపోయి వెంటిలేటర్ మీదకి వెళ్ళి కొంతమంది చనిపోయిన వాళ్ళు కూడా ఉంటారు. అంతే ఎంత మంచి ట్రీట్మెంట్ ఇచ్చినా కానీ కొంతమంది రికవర్ అవ్వరు. సో ఈ ఇన్ఫెక్షన్ రాకుండా ఉండాలంటే మనకి అందుబాటులో ఫ్లూ వ్యాక్సిన్ అనేది కూడా ఉంది, ఇన్ఫ్లుయెంజా వ్యాక్సిన్. అది ఎవరికైతే మనకి చిన్నపిల్లల్లో వేస్తాము జనరల్గా, అలాగే పెద్దవాళ్ళలో ఎవరికైతే డయాబెటీస్ కానీ, హైపర్ టెన్షన్ కానీ, అలాగే హార్ట్ డిసీజ్ కావచ్చు, లంగ్ డిసీజ్ కావచ్చు, స్మోకర్స్ కావచ్చు, ఇట్లాంటి ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళు హండ్రెడ్ పర్సెంట్ వేసుకోవాలి. అలాగే ఎవరికైతే ఫిఫ్టీ ఇయర్స్ దాటుతాయో వాళ్ళందరికీ కూడా న్యాచురల్గా ఇమ్యూనిటీ అనేది తగ్గిపోతుంది. సో వాళ్ళు కూడా ఇన్ఫ్లుయెంజా వ్యాక్సిన్ వేసుకుంటే కొంతవరకు రిస్క్లోంచి బయటపడే అవకాశం ఉంటుంది. అలాగే ఇంకొక ఇన్ఫెక్షన్ కామన్గా వచ్చేది వచ్చేది న్యూమోకోకల్ న్యూమోనియా ఇన్ఫెక్షన్. అంటే ఇది కూడా ఒక కామన్ బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షన్ అనమాట. సో ఇది రాకుండా కూడా మనకి వ్యాక్సిన్ అనేది అందుబాటులో ఉంది, న్యూమోకోకల్ న్యూమోనియా వ్యాక్సినేషన్. ఇది జనరల్గా ఎవరికి వేస్తామంటే అలాగే అగైన్ చిన్నపిల్లలు వేస్తాము. అలాగే పెద్దవాళ్ళలో ఎవరికైతే రిస్క్ ఫ్యాక్టర్స్ ఇందాక చెప్పినట్లుగా ఉన్నాయో వాళ్ళకు కూడా ఒకటే సింగిల్ షాట్ అండి. మనకి ప్రెవెనార్ ట్వంటీ అనేది ఒక ఇంజెక్షన్ వచ్చింది. సో అది ఒక ఇంజెక్షన్ వేసుకుంటే లైఫ్ టైం సరిపోతుంది అనమాట. సో దీని ద్వారా మోస్ట్ కామన్గా వచ్చే viral ఇన్ఫెక్షన్స్, అలాగే మోస్ట్ కామన్గా వచ్చే బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షన్స్ ప్రివెంట్ చేయొచ్చు. ఎందుకంటే కొంతమందికి ఇమ్యూనిటీ ఉన్న వాళ్ళకి తట్టుకొని ఈజీగా రికవర్ అవుతారు. బట్ కొంతమందికి చిన్నపిల్లల్లో కూడా వెంటిలేటర్ మీదకి వెళ్ళి చనిపోయిన వాళ్ళు కూడా చాలా కామన్గా చూస్తూ ఉంటాం. ఎవ్రీ సీజన్లో అట్లా వస్తూ ఉంటారు. సో ఇవి మనం కొంతవరకు ప్రివెంట్ చేయగలిగినవి. సో కంపల్సరీ అందరూ కూడా జాగ్రత్తలు అనేవి తీసుకోవాలండి ఇలాంటి విషయాల్లో. సో ఇన్ఫెక్షన్స్ రాకుండా వ్యాక్సిన్ వేసుకోవాలి. అలాగే ఎవరికైతే ఎలర్జీ ఆస్తమా ఉంటుందో వాళ్ళు అనవసరంగా యాంటీబయాటిక్స్ వాడకూడదు. బయటకు వెళ్ళినప్పుడు కంపల్సరీ మాస్క్ పెట్టుకోవాలి, డస్ట్ అది ఎక్స్పోజ్ అవ్వకుండా. అలాగే ఇన్హేలర్ మీ డాక్టర్ గారిని ప్రిస్క్రైబ్ చేసినట్టయితే ఇన్హేలర్ కరెక్ట్ టెక్నిక్లో కూడా వాడాలి. దీని ద్వారా ఈ రెండు పాటించడం ద్వారా మన లంగ్స్ అనేవి ఈ చలికాలంలో జాగ్రత్తగా ఉంచుకోవచ్చు. Thank you.